SAMUEL అయితే చికెన్ కర్రీ అయితే వండాడండి ఈరోజు. అబ్బా సూపర్గా ఉంది, చాలా బాగుందండి. మరి ఎలా వండాడో చూసేయండి వీడియో అయితే, చూసి కామెంట్ అయితే చేయండి. చాలా బాగుందండి కూర అయితే, చికెన్ కూర. అబ్బా చాలా టేస్ట్గా ఉంది కదా.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నా స్టైల్లో నేను చికెన్ కూర వండుతున్నాను. ఎలా వండుతానో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసి నూనె అయితే పోస్తాను. నూనె పోసుకుందాం, తగినంత నూనె పోసుకుందాం. నేనైతే వంద రూపాయలు చికెన్ తీసుకున్నాను కాబట్టి తగినంత నూనె పోసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుందాం మనం నూనె కాగాక. నూనె అయితే కాగింది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇవి అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం. చూడండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఎలా వేయిస్తున్నాయో చూసారా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేయిస్తున్నాను. ఇప్పుడైతే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇదైతే పచ్చి వాసన పోయేదాకా అయితే వేయించుకున్నాం. చూసారా ఉల్లిపాయలు అయితే ఎలా వేయించుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి అయితే టమాటాలు కూడా వేయించుకున్నాం. బాగా తిప్పుకోవాలి. టమాటాలు అయితే వేసుకున్నాను కదా, బాగా వేయించుకోవడానికి మరి మూత అయితే వేద్దాం కాసేపు. చూసారా టమాటాలు అయితే మగ్గనిత్తడానికి అయితే మూత అయితే వేసాను. మరి నా స్టైల్ అయితే నేను చికెన్ వండుతున్నాను. మా అమ్మగారి దగ్గర అయితే నేర్చుకొని చికెన్ అయితే వండుతున్నాను. మరి తర్వాత తిన్నాక కూడా అమ్మగారు ఎలా ఉందో టేస్ట్ చేస్తారు. చూడండి ఎలా వండుతున్నానో, ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. టమాటాలు అయితే టమాటాలు అయితే వేసాను కదా, చికెన్ అయితే ఒకసారి కడుక్కుందాం మనం అయితే నీట్గా. ఎంత నీట్గా కడుక్కుంటే అంత శుభ్రంగా ఉండిద్ది అనమాట చికెన్. చూసారు నేనైతే జల్లెడి గిన్నె పెట్టాను. ఇదైతే ఈజీగా ఈ జల్లెడి గిన్నె అయితే కడుక్కోవచ్చు. మీ దగ్గర కూడా జల్లెడి గిన్నె ఉంటే ట్రై చేయండి. చూసారు చికెన్ అయితే బాగా కడుక్కున్నాను. ఇప్పుడైతే కూర చూద్దాం ఎలా ఉందో. ఒకసారి అయితే తిప్పుకొని ఇప్పుడైతే దీంట్లో చికెన్ వేసుకున్నాం. చికెన్ చికెన్ అయితే వేస్తున్నాను. అయితే బాగా తిప్పుకోవాలి.
చూసారు, చికెన్ అయితే వేసాను కదా, చికెన్ అయితే వేసాను కదా. ఇప్పుడైతే మూత పెడుతున్నాను. మూత పెడితే ఈ మూత వల్ల ఆవిరి కూడకి నీళ్ళు వెళ్ళి బాగా ఉడికిద్ది అనమాట. మూత పెట్టాను. కాసేపు అయితే ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుందాం. చూసారు, మూత పెట్టాను కదా ఇందాకైతే. మధ్యలో ఒక్కొక్కసారి అయితే ఇలా తిప్పుకోవాలన్నమాట. చూసారా, దాని ఆవిరి నీళ్ళు అయితే దీని మీద పడి ఎలా ఉడుకుతుందో మొక్క. మొక్క అనేది చాలా మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండిద్ది అనమాట. అప్పుడప్పుడు మూత తీసి ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట ఐదు నిమిషాలకి. ఇప్పుడైతే మళ్ళీ మూత పెడుతున్నాను. మూత పెట్టి బాగా మొక్క అయితే ఉడికిద్ది అనమాట. ఆ తర్వాత మనం చేయాల్సింది చేద్దాం, ఉప్పు కారం అవన్నీ వేద్దాం. మూత పెట్టాను కదా, బాగా అయితే చికెన్ అయితే చూడండి ఎలా అయిందో. మొక్క అయితే కూడా చూసినట్లయితే బాగానే ఉంది, మెత్తగా ఉడికింది. ఇప్పుడైతే దీంట్లో పసుపు ఉప్పు కారం వేసుకుందాం. చూడండి, పసుపు అయితే వేస్తున్నాను. అన్ని కూరలు అయితే పసుపు అయితే ఖచ్చితంగా వేయాలండి, వేయకూడదు. పసుపు అయితే వేయకుండా ఉండకూడదు, అన్నిట్లో వేయాలి పసుపు. కారం వేద్దాం. కారం కూడా తగినంత వేసుకోవాలి, ఎక్కువ వేసినా బాధే, తక్కువ వేసినా బాధే. ఉప్పు వేసుకుందాం. సరిపోతే కావాలంటే మళ్ళీ చూసుకోవచ్చండి, ఎక్కువ కూడదు. తిప్పుకుందాం బాగా. ఉప్పు కారాలు ఉప్పు కారం పసుపు వేసాక అసలు చికెన్ అయితే గుమగుమలాడుతుంది అనమాట. వాసన చికెన్ అవ్వకముందే వస్తుంది, అసలు అన్నం కలిపేసుకొని తినాలనిపిస్తుంది. చూసారా ఎలా ఉందో ఎర్రగా. ఉప్పు కారం పసుపు అయితే వేసుకున్నామండి. మరి అది మొక్కకు పట్టేదాకా అయితే మూత అయితే పెట్టుకుందాం. చూసారు కూర అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే కొన్ని అయితే నీళ్ళు అయితే పోసుకుందాం. సరే తిప్పుకుందాం. మరీ పులుసులాగా కాకుండా మరీ ఫ్రై లాగా కాకుండా అయితే కొంచెం గుజ్జులాకైతే చేసుకుందాం. చూసారా, నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడైతే మరి నీళ్ళు పోసాను కదా, దీన్ని అయితే బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకుందాం. చూసారా, కూర అయితే మగ్గుతుంది కదా, బుడగలు చూసారా ఎలా అవుతున్నాయో. మరి దీని మీద అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. చూసారా, కరివేపాకు వేసుకున్నాం, బాగా వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గనిద్దాం. చూసారా కూర అయితే ఎలా ఉడుకుతుందో. ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా అయితే వేద్దాం, తిప్పుకుందాం. కూర అయితే మరీ పులుసులాగా కాదండి, మరీ గుజ్జులాగా కాదు, కొంచెం ఇలా చేస్తున్నాను అనమాట. మసాలా అయితే వేసుకున్నాం కదండి, తిప్పుకున్నాను కదా, కాసేపు అయితే మూత అయితే పెట్టుకుందాం. చూడండి కూర అయితే ఎలా ఉందో. మూత తీసాను. నాకైతే ఆ వాసనకి తొందర అయితే ఆగట్లేదండి. ఎటు ఉప్పు కారాలు అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే టేస్ట్ చూద్దాం. నాకు అసలు తొందర ఆగట్లేదు. బా ఉప్పు కారం పసుపు అయితే అన్ని సరిపోయినాయండి, సూపర్గా ఉందన్నమాట కూర అయితే. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర అయితే వేసాను కదా, తిప్పుకుందాం ఒకసారి. కూర అయితే చూడడానికి అయితే బాగుంది. మరి ఇప్పుడైతే టేస్ట్ చేసాను కదా, చాలా అయితే రుచిగా అయితే సూపర్గా అయితే ఉందన్నమాట. చూసారు, కొత్తిమీర వేసాక తిప్పుతున్నాను కదా. ఇలా కూర చేయడానికి మరి అయితే అమ్మగారి దగ్గర ఈ కూరలన్నీ నేనైతే నేర్చుకుంది. ఈ కూరలు కానీ ఏ కూర అయినా అమ్మగారి దగ్గరే నేర్చుకున్నాను. మరి ఇప్పుడైతే మూత పెడుతున్నాను. ఈ ఒకసారి నా వీడియో చూసి మీరు కూడా కూర అయితే ట్రై చేయండి, ఎలా వండాలో నేను చేసినట్టు మీరు కూడా చేయండి. చాలా అయితే బాగుంది, రుచిగా ఉంది. మా అమ్మగారు చేసినట్టు నేను కూడా చేశాను. మరి ఇప్పుడైతే మూత పెట్టుకున్నాను కదా, కూర అయితే అయిపోవచ్చింది అనమాట. ఇలానే కాసేపు ఒక రెండు నిమిషాలు ఉంచుదాం.
ఈ రోజు అయితే వంటకైతే నాకు సెలవు ఇచ్చారండి పిల్లలు. మరి SAMUEL అయితే చక్కగా కూర వండాడు, చికెన్ కూర వండాడంట. మరి చికెన్ కూర వండాను ఇదిగో అని చెప్పేసి అన్నం కూరలు అన్ని తెచ్చి ఇక్కడ పెట్టాడు. ఇప్పుడైతే చూద్దామండి ఎలా వండాడో. ఇదిగో చూడండి. SAMUEL బాగా మంచి గుమాయింపు అయితే వస్తుంది. మసాలాలు గిసాలాలు బాగానే వేసినట్టున్నాడు ఇందులో. కొత్తిమీర వేసావా?
వేసాను.
వేసి చూద్దాం ఎట్లా ఉందో.
నేను చూడనా, మీరు చూస్తారా?
మీరు చూడండి.
నేనా? అమ్మ ఎంత వేడిదా. చికెన్ ముక్క వేసుకొని తినాలి. మొత్తానికి భలే వండేసావు ఇవాళైతేనే. మీ ప్లేట్లో కూడా పెడతాను, వేడిగా ఉంది అన్నం. పెడతాను ఆగండి, మీకు కూడా ఇటు ఇచ్చేయండి. పట్టుకో. బా వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. పెట్టు, కూర వేస్తానట్టండి, తినండి మీరు కూడా. ఇంకా పట్టు స్వామి ప్రభు. ఉల్లిపాయలు బాగా వేసినట్టున్నవే, గుజ్జు బాగా వచ్చింది. లక్కీ మీకు గిన్నెలు తర్వాత పెడదాం. అంతేనండి. మీరు తిని చెప్పండి ఎట్లా ఉందో మన సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి, మన మన యొక్క వీడియోలు చూస్తున్న అందరికి కూడా. అప్పుడప్పుడు చక్కగా అయితే పిల్లలు వండుతూ ఉంటారండి, బాగానే వండుతారు. ప్రభు కూడా బాగా వండుతాడు. SAMUEL వండుతా ఉంటే ప్రభు ఏమో వీడియో తీసాడంట. నన్ను అసలు వంటగదిలోకి రానిలేదండి ఈరోజు. కాలిపోతుంది రా బాబు, ప్రార్థన చేసుకుని తినండి. బాగుంది కూర, నాకంటే బాగా వండాడండి SAMUEL. చక్క బాగుంది కూర అయితే, ఉప్పు కారం అన్ని కూడా సరిపోయినాయి, బాగుంది. చికెన్ కూడా ఉడికింది మంచిగా, కాలుతుందా కదా, వేడి వేడిగా ఉంది. ఇంకో చికెన్
బాగుందమ్మా, సూపర్ ఉందమ్మా.
బాగుందా?
బాగుంది.
కూర అయితే చాలా బాగుందండి. మరి SAMUEL ఎట్లా వండాడో చూసి మీరు కామెంట్ చేయండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్ అండి.